Is the answer for every questions that you have. ఈ రాత్రి నీకున్న ప్రతి ప్రశ్నకు సమాధానం యేసయ్య నిలబడ్డాడు. ప్రతి ఉదయాన్నే చాలా మంది లేచి అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. O divine power, I'm in unreality, lead me from unreality into reality. I'm in the darkness, lead me from darkness into light. I'm in mortality, lead me from mortality into immortality అనే ప్రార్థన ప్రతి ఒక్కరూ భూమి మీద చేస్తున్నారు. మతాలు వేరు కావచ్చు, భాషలు వేరు కావచ్చు, కానీ భావం మాత్రం ఒకటే. నన్ను సత్యంలో నడిపించు, నన్ను వెలుగులో నడిపించు, నన్ను జీవంలో నడిపించని మానవుడు ప్రార్థన చేస్తూ ఉంటే, ఆ ప్రార్థనకు జవాబుగా రెండు వేల సంవత్సరాల క్రితం యేసు ప్రభువారు దేవదేవుడయ్యుండి ఆయన భూమి మీద నరావతారగా అడుగుపెట్టి ఈ భూమి మీద సంచరించి ఆయన అన్నాడు, నేనే మార్గము అనగా, నేనే సత్యము, నేనే వెలుగు, నేనే జీవము అనగా, మానవుడు ఎన్నో సంవత్సరాల నుండి చేస్తున్న ప్రార్థనలకు జవాబుగా యేసు ప్రభు తన చేతులు చాపి నిలబడ్డారు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.